జిల్లాలో జరుగుతున్న రెండవ విడత నామినేషన్ ప్రక్రియను, సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లను మెదక్ జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు సోమవారం మధ్యాహ్నం పరిశీలించారు. పంచాయతీ ఎన్నికల రెండో విడత నామినేషన్ దాఖలు ప్రక్రియలో భాగంగా భద్రతా ఏర్పాట్లను మరింత కట్టుదిట్టం చేయడానికి మెదక్ జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు సోమవారం నాడు స్వయంగా పర్యటించి పరిశీలించారు. ఈ సందర్భంగా చిన్న శంకరంపేట్, రామాయంపేట్ మండలాల్లో ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాలను సందర్శించి అక్కడ అమల్లో ఉన్న భద్రతా చర్యలను, పోలీసులు నిర్వహిస్తున్న బందోబస్తు విధులు, పర్యవేక్షణ వ్యవస్థలను సమగ్రంగా పరిశీలించారు. నామినేషన్ కేంద్రాల వద్ద రద్దీ తదితర అంశాలను గమనించి సంబంధిత అధికారులకు అవసరమైన సూచనలు చేశారు. ఈ ఎన్నికల ప్రక్రియ పూర్తిగా ప్రశాంతంగా సాగేందుకు సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లపై ప్రత్యేక దృష్టి సారించాలని, ఎలాంటి అనవసర గుంపులు, గొడవలు, అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ఎస్పీ అధికారులను, సిబ్బందిని ఆదేశించారు. ఎన్నికల నామినేషన్ నుండి పోలింగ్ వరకు ప్రతి దశలో శాంతి భద్రతల పర్యవేక్షణ అత్యంత ప్రాధాన్యత గల విషయమని, దీనిలో ఎలాంటి నిర్లక్ష్యం ఉండకూడదని ఎస్పీ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ వెంట Toopran D S P Narender Goud, Ramampet C I Venkatrajagoud, S B C I Sandeep Reddy, police సిబ్బంది తదితరులున్నారు.